హాయ్ అండి, welcome to Prakruti. Apple bear పండు గురించి తెలుసుకుందాం ఈరోజు. ఇది చూడడానికి సేమ్ రేగి పండులానే ఉంటుంది. ఇది థాయిలాండ్కి చెందింది. దీని రుచి యాపిల్ లాగా ఉంటుంది కాబట్టి యాపిల్ బేర్ అని పిలుస్తారు. ఇది శీతాకాలంలో ఎక్కువగా దొరుకుతుంది. ధర కూడా అందరికీ అందుబాటులోనే ఉంటుంది. యాపిల్ బేర్ మంచి రుచితో పాటు అనేక పోషక విలువలను కలిగి ఉంటుంది. యాపిల్ బేర్లో vitamin A, vitamin C, thiamine, riboflavin విటమిన్స్తో పాటు పొటాషియం, కాల్షియం లాంటి మినరల్ న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఏ విటమిన్ కంటి చూపుకు చాలా మంచిది. శరీరంలో సి విటమిన్ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. వృద్ధాప్యంలో వచ్చే ముడతలు తొందరగా రానివ్వకుండా చేస్తుంది. పొటాషియం కండరాల నరాల పనితీరుని మెరుగుపరుస్తుంది. కాల్షియం దంతాలు, ఎముకలు దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. యాపిల్ బేరు పండు కాలేయానికి కూడా ఎంతో మేలు చేస్తుందని పరిశోధనలో తేలింది. ఇది తినడం వలన గొంతు నొప్పి, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. జీర్ణ వ్యవస్థకు చాలా మంచిది. ఇందులో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. అధిక బరువు ఉన్న వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది, బరువు తగ్గిస్తుంది. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ పండును తినకుండా ఎందుకు ఉండాలి? తప్పకుండా అందరూ తిని ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends, bye.